నమస్తేనండి, నేను doctor Kiran, physiotherapist at Sivaprasad Hrudayalaya, Vijayawada. ఇప్పుడు మనం Cardiac Rehabilitation గురించి మాట్లాడుకుందామండి. Cardiac Rehabilitation అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది హార్ట్ సర్జరీస్లో. Cardiac Rehabilitation అంటే ఏంటంటే first thing breathing exercise, chest physiotherapy, spirometry, shoulder mobility exercises and ankle toe movements, isometrics exercises, quadriceps అనమాట. దీంట్లో మెయిన్గా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చూసుకుంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్లో టైప్ ఏంటి అంటే diaphragmatic breathing exercise, apical breathing exercise, lateral costal breathing exercise, glossopharyngeal breathing exercise, pursed lip breathing exercise, active cycle of breathing exercise, ఇవన్నీ మనం ప్రాక్టీస్ చేస్తా బాగున్నాం. ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ వల్ల ఏమవుతుందంటే దీనివల్ల మనకి లంగ్ వాల్యూమ్స్, లంగ్ కెపాసిటీస్ అనేవి ఇంక్రీజ్ అవుతుంది. Next thing spirometry. Spirometry చేసినందువల్ల ఏమవుతుందంటే లంగ్ కెపాసిటీస్, లంగ్ వాల్యూమ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతుంది. Next chest physiotherapy. Chest physiotherapy అనేది దాంట్లో ఏమొస్తుందంటే పర్కషన్, వైబ్రేషన్, షేకింగ్ అనేది వస్తుంది. ఈ చెస్ట్ ఫిజియోథెరపీ చేసినందువల్ల ఏమవుతుందంటే మనకి ఏమైనా సెక్రిషన్స్, లంగ్స్లో ఉన్న సెక్రిషన్స్ బయటికి వచ్చే ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట ఈ సెక్రిషన్స్ చెస్ట్ ఫిజియో చేసినందువల్ల. Next thing shoulder mobility exercises. Shoulder mobility exercises అనేది దేనికి యూజ్ అవుతుందంటే shrugging of shoulders, retraction of the shoulder, shoulder rotations చేసినందువల్ల ఏముందంటే సిఏబీజీ పేషెంట్స్కి, హార్ట్ సర్జరీ అయిన పేషెంట్స్కి ఏముందంటే షోల్డర్ స్టర్నమ్ అనేది కొంచెం స్టిఫ్నెస్ ఉంటుందన్నమాట. ఈ స్టిఫ్నెస్ రిలీజ్ కావడానికి షోల్డర్ ఎక్సర్సైజెస్ అనేవి చేస్తాం. Next thing ankle toe movements. Ankle toe movements వల్ల ఏమవుతుందంటే ఎడిమా అనేది రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ థింగ్ క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్ చేయాలంటే isometric exercises, active assisted exercises, active exercises. ఈ చేసిన తర్వాత ఏం చేస్తాం, తర్వాత పేషెంట్ని minimum six minutes walk test, twelve minutes walk test చేయిస్తాం. ఈ six minutes walk test, twelve minutes walk test చేసిన తర్వాత ఏం క్యాలిక్యులేట్ చేస్తామంటే మనం ఎండ్యూరెన్స్ కెపాసిటీ, పేషెంట్ ఎండ్యూరెన్స్ కెపాసిటీని మనం క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట. నెక్స్ట్ థింగ్ స్టాటిక్ సైక్లింగ్ ఒకటి చేయిస్తాం. స్టాటిక్ సైక్లింగ్ చేసిన తర్వాత ఏమవుతుంది, మనకి క్వాడ్రిసెప్స్ స్ట్రెంథనింగ్ అనేది అవుతుంది అనమాట. స్ట్రెంథనింగ్ చేసిన తర్వాత మినిమం రెసిస్టర్ స్ట్రెంథనింగ్ చేయాలా, తర్వాత మ్యాక్సిమం రెసిస్టర్ స్ట్రెంథనింగ్ చేయాలి. ఈ స్ట్రెంథనింగ్ చేసినంత ఏంటంటే మజిల్ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. డైట్ అండ్ ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేస్తే మనకి హార్ట్ అనేది హెల్తీగా మనం కాపాడుకోగలం. Thank you.